ఈ లోక భోగాల్లో కొట్టుమిట్టాడిపోయి కాలరెగరడానికి కాదు. మరి దేని కొరకు? దైవ స్వభావములో పాలిభాగస్తులు మగడానికి. అనగా దైవ స్వభావానికి సమరూపమైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వారూప్యములోనికి రాగలగాలి. ఒక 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 గతంలో చెప్పలేదు, గుర్తులేదు, కానీ ఒక తమ్ముడు వచ్చి నా దగ్గర ఏడుస్తున్నాడు, అన్నయ్య మా నాన్న గురించి ఒక మాట చెప్పను అన్నాడు. చెప్పు తమ్ముడు అంటే, మా నాన్నలో నేను తండ్రిని చూశాను అన్నాడు. అదే మాటరా, మా నాన్నలో తండ్రిని చూడేసాడు, అదే మాటరా, రెండు ఒకటేగా అన్నాను. లేదన్నా నా వైపు చూడు అర్థమవుతుంది అన్నాడు. చూస్తున్నాను తన వైపు, వాడు ఏమన్నాడు తెలుసా? మా నాన్నలో నేను తండ్రిని చూశాను అన్నాడు. వాడేం చెప్తున్నాడో నాకు అర్థమైంది అప్పుడు. వాడేమంటున్నాడంటే, మా నాన్నలో పరలోకపు తండ్రి ప్రేమను నేను చూశాను అని, యేసుని చూశానని చెప్తున్నాడు. ఇక్కడ చాలామంది ఫాదర్స్ ఉన్నారు, నాన్నలు ఉన్నారు. చెప్పగలరా నీ పిల్లలు, మా నాన్న ఒక ప్రార్థనా పరుడు, మా నాన్న యెహోవా ఎంతో భయభక్తులు కలిగిన వాడు, మా నాన్నలో నేను యేసుని చూశాను, మా నాన్న స్వభావం నా ప్రభు అయిన యేసుక్రీస్తు స్వభావం లాగుంటుంది అని. Praise the Lord, హల్లెలూయా. గట్టిగా చేద్దామా? కాలయాపన చేయటం లేదు, భారముతో బాధ్యతతో నేను మాట్లాడుతున్నాను. మన పతనమైపోయిన స్వభావం, పాడైపోయిన స్వభావం బయటికి రావాలండి. ఈర్ష్యా ద్వేషాలతోను, అసూయలతోను, కోపతాపాలతోను, కులగజ్జితోను, మతతత్వముతోను, ప్రాంతీయతత్వంతోను, స్టేటస్ సింబల్ చూసుకొని తుచ్చమైన ప్రేమతో ప్రేమించే ఈ పాడైపోయిన నీచమైన ప్రేమలోంచి అగాపే ప్రేమతో సంఘము నింపబడిపోయి క్రీస్తుని చూపించగలిగే ఉన్నతమైన స్థానంలోకి సంఘం రావాలి. హల్లెలూయా. అందరూ చెప్తారా? ఈరోజు క్రైస్ట్ నేచర్ చర్చిలో లేకపోవడం వల్ల క్రైస్ట్ లవ్ చర్చిలో లేదు. నాతో ఉన్నారా? నా మాట ఈ మాట అర్థమైందా? క్రైస్ట్ నేచర్ చర్చిలో లేకపోవడం వల్ల క్రైస్ట్ లవ్ లేదు. మరి ఏ లవ్ ఉంది? వ్యక్తిత్వాన్ని బట్టి ప్రేమిస్తాడు ఒకడు. ఆవిడ నాకు నచ్చితేనే ప్రేమిస్తాను, నా మాట వింటేనే ప్రేమిస్తాను. నేను ఒకసారి బైక్ అడిగాను బ్రదర్, ఇంట్లోనే ఉంచుకొని లేదన్నాడు. ఇక ఆ రోజు నుంచి నేను మాట్లాడడం మానేశాను. అదేం ప్రేమరా వాళ్ళకాడు ప్రేమ? అదేం ప్రేమ అది? దేవుని ప్రేమ. నేను ప్రైజ్లాడు చెప్తే ముఖం తిప్పుకుంది. ఆ రోజే చర్చిలో శపథం చేశాను అన్న, ఇక జీవితంలో నా కంఠంలో ప్రాణం ఉండగా మళ్ళీ దానికి ప్రైజ్లాడు చెప్పనని. అదేం ప్రేమ అది? వ్యక్తిత్వాన్ని బట్టి ప్రేమించేది దేవుని ప్రేమ కాదు. ఆమేన్, హల్లెలూయా. యేసయ్య ప్రేమ వ్యక్తిత్వాన్ని బట్టి ప్రేమించేది కాదు, ప్రేమించడమే ఆయన వ్యక్తిత్వం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సేవకులంగా మేము కూడానండి, సంఘంలో కొంతమంది మాకు నచ్చినట్టుంటే ప్రేమిస్తాం, లేకపోతే ఛే ఆడేది వాడు బతికేంటి ఛీ. అందుకే అంటాడు, ఉపదేశకులు బోధకులు వేల మంది ఉన్నారు, కానీ తండ్రులు లేరు.
తండ్రి ప్రేమ కలిగి, అగాపే ప్రేమ కలిగి, ఈరోజు దైవికమైన ఉన్నతమైన సంబంధ సహవాసాలు కలిగి. అందుకే స్వామిని ఎప్పుడు ఒక పదం అంటారు, ఆ పదం విన్నప్పుడల్లా నా గుండె జల్లుమంటుంది. ఆయన ఏమంటారు తెలుసు, ఇక్కడ కూడా చెప్పే ఉంటారు అన్నమాట. ఈరోజు మనం చర్చిలకి చర్చి అని పేరు తీసేద్దాం, ఆ పేరు పెట్టడానికి మనం సరిపోము, చర్చి అని పేరు తీసి క్లబ్ అని పెడదాం అంటాడన్న. క్లబ్లో ఫ్రెండ్షిప్ ఉంటుందేమో కానీ ఫెలోషిప్ ఉండదు. ఈరోజు చర్చిలో కూడా ఫెలోషిప్ లేదు, దేవుని ప్రేమ లేదు, అగాపే ప్రేమతో ముడిపడినటువంటి ఆ ఆత్మీయ బంధం ఈరోజు చర్చెస్లో లేదండి. కులతత్వాన్ని బట్టి ప్రేమించేది ఒకడు, వ్యక్తిత్వాన్ని బట్టి ప్రేమించేది ఒకడు, ప్రాంతీయతత్వాన్ని బట్టి ప్రేమించేది ఒకడు. ఒకరోజు అనుకోకుండా ఒక చర్చికి వెళ్ళాను. ఆ చర్చి పలానా చర్చి అని చెప్తే బాగోదులేండి, ఒక సంస్థకి సంబంధించి చర్చికి వెళ్ళాను. ఆ చర్చికి కొత్తగా వస్తున్న ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నాడు డీకన్కి ఇంకో వ్యక్తి పరిచయం చేసి, అయ్యా డీకన్ గారు, ఈ వ్యక్తి ఈ వారం మన చర్చికి వచ్చాడు, ఇక్కడ నుంచి ప్రతి వారం మన చర్చికి వస్తాడండి అంటే, ఆ డీకన్ అంటాడు, మంచిదండి, రండి ప్రతి వారం రండి, మంచిది, దేవుడు దీవిస్తాడా, నాకు పని ఉంది వెళ్తాను అంటుంటే, ఈ పక్కనున్న వ్యక్తి అంటాడు, ఓయ్ డీకన్ గారు, మనోడు మనోడే అంటున్నాడు. అర్థం అవ్వలేదు, అలా చూస్తారండి. మనోడు మనోడే, రెండా మూడా, మనోడు మన కులమే అని చెప్పినట్టు అనమాట. అది మనోడు మనోడు అని చెప్పగానే ఈ డేకన్కి ఎంత ప్రేమ వచ్చిందో తెలుసండి. చెప్పవేరా మనోడు వెన దా ఒకసారి గట్టిగా గుండె తీసుకోమ్మ నన్ను. ఆ ప్రేమించేసి వచ్చే ఆదివారం నుంచి ఫ్రంట్ లైన్లో కూర్చోవాలి, ఇక్కడే కూర్చోవాలి నువ్వు. కులగజ్జి కులగజ్జి వచ్చింది దేవుని మందిరంలోనికి. ఆ మధ్య సంఘంలో తన్నుకుంటున్నారు ఇద్దరు. ఏమిరా అంటే ఒకడు వైఎస్ఆర్సీపీ పార్టీ అట, ఇంకోటి టీడీపీ పార్టీ అట. ఈ మాయదారి రోగానికి దేవుని మందిరమే దొరికిందా మీకు? దౌర్భాగ్యపు భక్తి అది. కులతత్వంతోనూ ప్రాంతీయతత్వంతోనూ పార్టీ ఫీలింగ్స్తోని తన్నుకోవడానికి ఆ దేవుని మందిరం ఉంది. సిగ్గుచేటు, అవమానం. మనోడేనా? మనోడే సార్, అబ్బబ్బబ్బబ్బ మా బెదరే రా అన్న చెప్పే ఉంటారు, నాకు తెలిసింది అన్న చెప్పారని. కుక్క బుద్ధి మొక్క దగ్గరేనా? ఏదో పదం వాడారని విన్నాను నేను. కుక్క బుద్ధి ఏమో మొక్క దగ్గరేనా, మన క్రైస్తవుల బుద్ధి ఏమో కళ్యాణం దగ్గర అన్న ఇంకో పదాన్ని వాడానని విన్నాను నేను. హల్లెలూయా. కుక్క బుద్ధి ఏమో మొక్క దగ్గర, మన ఆకివీడు క్రైస్తవులకేమో కళ్యాణం దగ్గర తెలుస్తుంది వాళ్ళ బుద్ధి ఏంటో అని. అయ్యగారు చూడనగానే మరి మా బంధువులందరూ ఏమనుకుంటారో కాబట్టి మా వాళ్ళనే చూడండి. ఎవడురా మీ వాడు? ఎవరు నీ వాళ్ళు? అమ్మని సహోదరులు వాళ్ళందరిని పట్టుకుని అన్నాడు ఆయన. హల్లెలూయా. నీ వాళ్ళు వచ్చారంటే ఎవడు చెప్పాడు నా వాళ్ళని? నా వాళ్ళు వేరు, ఆ జాబితా వేరు. బైబిల్ పట్టుకొని వస్తాం, సంస్కారాదుల్లో పాలు పంచుకుంటాం, ఆ కూటాల్లో పాలు పంచుకుంటాం, బాగానే వస్తాం ప్రియులారా. కానీ లోపల పెరిగిపోయిన ఆ విషతుల్యమైనటువంటి కులగజ్జ పోదే.
దాని గురించి మాట్లాడితే కూడా నచ్చదు కొంతమందికి. దైవజనుడిగా దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి చెప్తున్నాను, కులగజ్జి నీకుంటే సంస్కారాదులో పాలు పంచుకునే అర్హత నీకు లేదు, కోయర్లో నిలబడే అర్హత నీకు లేదు, దేవుని వాక్యం చదివే అర్హత నీకు లేదు, ప్రార్థన చేసే అర్హత నీకు లేదు. హల్లెలూయా. ఒకరోజు కాకినాడలోనే అడిగాడు ఒక ఆయన, మీది ఏ కులం అన్నాడు. ఎవరో అడిగితే బాగుండేది, కానీ దైవజనుడు అడిగాడు నన్ను, మీది ఏ కులం? నేను అన్నాను యాజకులం. హల్లెలూయా, హల్లెలూయా. వేదిక మీద అప్పటికే 15 మంది దైవజనులు ఉన్నారు. వాళ్ళందరినీ కలయి చూసి చెప్పాను ఆయనకి, అయ్యా మేమందరం సేవకులం, యాజకులం. కులము సిలువ వేయబడింది, మతము సిలువ వేయబడింది, జాతి భేదాలు సిలువ వేయబడ్డాయి, వాటితో మనకి పని లేదు దైవజనమా. రాజులైన యాజక సమూహం మనము, ఏర్పరచబడిన వంశం మనం, దేవుని మహిమ కలుగును గాక. పరిశుద్ధమైన జనాంగం, దేవుని సొత్తు మనం, దేవుని స్వాస్థ్యం మనం. కులగజ్జి ఉండడానికి వీల్లేదు మన దగ్గర. పతనమైపోయిన నీ స్వభావం నుంచి వచ్చిందేమో కానీ క్రైస్ట్ నేచర్లో కులతత్వం లేదు, క్రైస్ట్ నేచర్లో ప్రాంతీయతత్వం లేదు, క్రైస్ట్ నేచర్లో వ్యక్తిత్వాన్ని బట్టి ప్రేమించేది లేదు. నాకు నచ్చితే ప్రేమిస్తాను, లేకపోతే లేదు. నా మాట వింటే ప్రేమిస్తాను, లేకపోతే లేదు. నేను అడిగింది ఇస్తే ప్రేమిస్తాను, లేకపోతే లేదు. నన్ను ప్రేమిస్తే ప్రేమిస్తాను, లేకపోతే లేదు. ఇవన్నీ ఉంటాయి. ఎన్ని ఆప్షన్లో నువ్వు ఒక వ్యక్తిని ప్రేమించాలంటే ఎన్ని వెతుకుతావో, ఎన్ని కావాలో నీకు. తన మాట తీరు బాగోదు, తన బట్టలు వేసుకునే విధానం బాగోదు, తన పద్ధతి బాగోదు, చిచి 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 దాంతో మాట్లాడి కన్నా అలా పందితో మాట్లాడడం బెటర్. మనోళ్ళు చెప్పే మాటలు ఇవి. నిన్ను ప్రేమించడానికి, ప్రభువు నిన్ను ప్రేమించడానికి నీకున్న అర్హత ఏంటి? వేదనతో మాట్లాడుతున్నాను ప్రియులారా. వ్యక్తిత్వాన్ని బట్టి ప్రేమించే ప్రేమ యేసయ్య ప్రేమ కాదు. కులాన్ని బట్టి ప్రేమించే ప్రేమ యేసయ్య ప్రేమ కాదు. స్టేటస్ను చూసుకొని ప్రేమించే ప్రేమ యేసయ్య ప్రేమ కాదు. ఆ మధ్యకాలంలో మొత్తం చర్చికి వెళ్తే ఒక ఆమె బిడ్డని ఇష్టానుసారంగా కొడుతుంది. అమ్మ ఎందుకు అలా కొడుతున్నామంటే ఆమె నాతో చెప్పిన సమాధానం ఏంటో చెప్పనా? సిగ్గనిపించింది నాకు. ఆమె చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? సార్, మేము ఒక ఉన్నతమైన స్థానంలో ఉండేవాళ్ళం సార్, మా పిల్లగాడు వెళ్ళిపోయి సంఘంలో ఉన్నటువంటి ఆ ఉప్పురోల పిల్లలతో ఆడుకుంటున్నాడు సార్, అందుకే నాకు కోపం వచ్చిందండి. మేమెక్కడా వాళ్ళెక్కడా, వాడితో ఆడుకోవడం ఏంటి? అదే ప్రభు నీకు నేర్పించింది, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక దాసుని రూపం ధరించుకొని తను తాను రిక్తునిగా చేసుకున్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వభావాన్ని కలిగి ఉండాలని హెచ్చరింపబడలేదా మనం? దానిని పక్కన పెట్టి ఆ ఉప్పురోలతో మాకేంటండి, మా పిల్లగాడు వెళ్ళి వాడితో ఆడుకుంటే మా పరువేం కావాలి? స్టేటస్ని బట్టో, స్టాండర్డ్స్ని బట్టో, చదువును బట్టో, అవకాశాన్ని బట్టో, అనుకూలతను బట్టో, అవసరాన్ని బట్టో ప్రేమించే ప్రేమ యేసయ్య ప్రేమ కాదు. అది క్రైస్ట్ నేచర్లో లేదు.
హల్లెలూయా. సమయం అయిపోయింది. సంఘంలో, మందిరంలో దేవుని ఉద్దేశం నెరవేర్చబడాలి అంటే ఏ ఉద్దేశంతో దేవుడు తన స్వాస్థ్యముగా సంఘాన్ని భూమి మీద ఉంచాడో నీకు తెలుసా అసలు ఆ విషయం? There is a great purpose behind of that. చర్చిని భూమి మీద యేసుక్రీస్తు ఉంచడంలో, స్థాపించడంలో, ఇంకా ఆయన ఓపిక పట్టి ఎదురు చూస్తూ సంఘాన్ని భూమి మీద ఉంచడంలో ఆయనకు ఉన్నతమైన ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం నెరవేర్చబడాలి అంటే నీ స్వభావం బయటికి రావాలి, క్రీస్తు స్వభావం నీలోకి ఇంపార్ట్ చేయబడాలి. అప్పుడు చర్చి పట్ల దేవుని ఉద్దేశం నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. నేను ముగిస్తున్నాను, కానీ సమయం దొరికినప్పుడు మాట్లాడతాను. కయీను స్వభావం, బిలాము స్వభావం, కోరాకు స్వభావం, యెజెబెలు స్వభావం ఈరోజు సంఘాన్ని ఏలుబడి చేస్తున్నాయి. సమయం దొరికినప్పుడు వాటిని గురించి వివరించుకుందాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. త్వరగా త్వరగా సమయం అయింది.